సరే, ఇప్పుడు ఇంకొక డౌట్, అంటే మీకు కాంట్రవర్సీ అనుకోవచ్చు, ఇది అనుకోవచ్చు. చాలామంది చేతి రేఖలు అంటారు, నా నీ మీ రేఖ ఇది అది అని.
అవునండి, అవును.
ఒక పూజారి ఏమన్నారు, రేఖలు బాగుంటే ఎందుకు జ్యోతిష్యులు జ్యోతిష్యం చెప్తారు, వాళ్ళకి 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 సెట్ సెట్ కాకనే కదా, ఆ రేఖలు బాగుంటే వాళ్ళు ఎందుకు పూజారులు అవుతారు అంట టాపిక్ అన్నారు. అంటే ప్రీవియస్ వీడియోలలో, అంటే వేరే ఒక ఛానల్లో చెప్పిన ఇంటర్వ్యూలలో. నిజంగా చేతి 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 రేఖలలో ఈ రేఖ ధనరేఖ, ఈ రేఖ ఇది అంటారు కదా, నిజంగా ఆ రేఖ అనేది బా బాగుంటే వాళ్ళే బాగుంటారు కదా, మనకి ఎందుకు చెప్తారు అంటారు.
ఏమన్నా ఏమన్నా అర్థం కాల.
నిజంగా చేతి రేఖలు నిజమంటారా, లేదంటే ఆ పూజారి తప్పు చెప్పిన అంటారు?
ఇప్పుడు ఒక మనిషి మనిషిగా జీవిస్తున్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే రోగమని ఆ డాక్టర్ ఎట్లా డిసైడ్ చేస్తున్నాడు?
రోగం అని డిసైడ్ చేస్తారు. ఇప్పుడు తను దాని మందు వెతుకుతుంటారు కదా.
దానికి మందు మెడిసిన్స్ అనేది ఎలా అయితే నడుస్తూ ఉన్నదో, మనిషికి కేవలం హస్తంలోనే రేఖలు ఉండాయి.
ఓకే
ఒక మనిషి పూర్తి జాతకము రేఖల్లో ఉండవు.
ఓకే.
చాలా మంది నా దగ్గరికి రేఖలు తీసుకువచ్చినా మేము చూడము.
ఇప్పుడు
ఎందుకు ఎందుకు అని అంటే చెప్
అయితే ఇంకో డౌట్ ఏంటంటే, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఇప్పుడు బేసిక్గా మీరు కొన్ని అపాయింట్మెంట్ ఉంటే మీరు పేరు, date of birth, place of birth, time of birth తీసుకుంటారు.
అవును
అది తీసుకున్న మరి ఎలా చెప్పగలుగుతారు ఒకవేళ?
సరే, పూర్వము ఒక పంచాంగం రచయిత గ్రహణం ఈరోజు వస్తున్నది అని సైంటిస్ట్, డాక్టర్స్ ఎవరైనా చూపించారా?
చూపించలేదు
ఎవరు చూపించారు మనకు?
పురోహితులే అప్పట్లో.
అప్పట్లో పురోహితులు దేంట్లో దేంట్లో నిమగ్నం చేశారు?
సార్ నేను ఎన్న టాపిక్ అనట్లేను, నేను చెప్పేది అంటే అవును
అలా నేను అన్నదానికి వస్తాను, మీరు మీరు అడిగిన దానికే నేను వస్తాను.
అవును
దేంట్లో నిమగ్నం చేశారు? ఒక పంచాంగంలో.
అవును
ఇదంతా పంచాంగంలో ఉంది. వంద సంవత్సరాల క్రితం పంచాంగం కూడా తయారు చేసింది బ్రాహ్మణుడు.
ఓకే
ఒక మనిషి పుట్టుక లక్షణ యోగ తత్వాలు గ్రహ కుండలి అనేది ట్వెల్వ్ హౌసెస్ ఉంటాయి కుండలిలో, పన్నెండు ఇల్లులు అంటారు వాటిని.
ఓకే
ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రాశి, నక్షత్ర, యోగ, నవగ్రహాలు అధిపతులుగా మారుతూ ఉంటారు.
ఓకే
దాన్ని బట్టి మనకు జరగబోయేది జరిగేది దాంట్లో కనిపిస్తుంది.
ఓకే. సరే, ఇప్పుడు ఇంకో డౌట్. సరే, ఇప్పుడు అన్నారు కదా, నా
ఆ ఇది ఇంకా ఇది ఇంకా పూర్తి కాలేదు, వినండి.
చెప్పండి.
ఒక మనిషికి అరవై శాతం యాభై శాతమే కుండలిని దర్శనం ఉంటది.
ఓకే.
ఇరవై శాతం తలరాతలో ఏంద్రా నాకు జాతకంలో ఇలా ఉంది కన్నా తలరాత ఏంద్రా ఇలా పాడైంది అని అంటారు.
అవును.
ట్వంటీ పర్సెంట్ మన తలరాతల్లో ఉంటుంది, టెన్ పర్సెంట్ హస్తంలో ఉంటుంది, ఓన్లీ టెన్ పర్సెంట్.
ఓకే.
ఎంతైంది? ఎయిటీ.
అవును.
అవునా? తర్వాత హస్త నాడి, నాడీ జ్యోతిషం అని విన్నారా పేరు ఎప్పుడైనా?
అవును, చేతి చూసి జ్యోతిష్యం చెప్పాడు కదా.
నాడి, నాడి అంటే నరము.
ఓకే. అవును.
నరం పట్టుకున్న భవిష్యత్తులో కనిపిస్తూ ఉంటాయి వారికి.
ఓకే.
నా నాడీ జ్యోతిషము టెన్ పర్సెంట్, గవ్వల శాస్త్రం విన్నారా మీరు ఎప్పుడైనా?
మ్మ్.
గవ్వల శాస్త్రం గవ్వలు వేసి చెప్తారు, అవునా?
అవును, కవర్లే చెప్తారు కదా దాన్ని. అవును.
ఫైవ్ పర్సెంట్ గవ్వల శాస్త్రం, ఫైవ్ పర్సెంట్ సంఖ్యాశాస్త్రం.
మ్మ్. సరే మరి ఈ- ఆ, ఓకే.
ఇదంతా ఏకమైనప్పుడు గ్రహ కుండలీలు అన్నీ సంపూర్ణంగా ఏకమవుతాయి.
ఓకే, అయితే ఈ ఈ డౌట్ ఒకటి అయితే మరి బేసిక్గా ద్వాదశ రాశులు ఉంటాయి, పన్నెండు రాశులు, సింహ స్టార్టింగ్ మేషరాశి నుంచి లాస్ట్ మీన రాశి వరకు. మరి ఇ- ఇది ఉన్నప్పుడు మరి రాశుల పరంగా ఎందుకు ప్రభావం చూపిస్తుంది మరి?
రాశుల ప్రభావం
ఆ- ఇప్పుడు మంత్లీ మంత్లీ రాశి ఫలాలు చెప్తారు, ఈ ఈ మంత్ మీకు ఈ రాశి వరకు ఇలా ఉండబోతుంది అని. ఇప్పుడు ఒక ఒక మనిషి జీవితం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడనే అయిపోయింది కదా, నెక్స్ట్ ఈ రాశులతో ఏం ప్రభావం ఉంటుంది మరి వాళ్ళకి?
రాశులతో అంటారా?
ఆ.
ఒక ఈ చాలా చక్కటి ప్రశ్న వేశావు.
ఉమ్.
ఎందుకంటే ఎంతో మంది మీడియాలో నన్ను పిలిచి, అయ్యా మా దాంట్లో రాశి ఫలాలు చెప్పండి, మా దాంట్లో రాశి ఫలాలు బాగా పోతాయి బాగా పోతాయి మీరు రండి అని అంటే నేను ఒకటే మాట చెప్పే వాళ్ళతో, యా రాశి ఫలాల మీద డిపెండ్ అయ్యే వ్యక్తిని నేను కాదు, నేను రాశి ఫలాలు చెప్పను అని అన్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
దేనికండి అని అంటే నేను రాశి ఫలాలకు విరుద్ధుణ్ణి అని చెప్పాను. అయ్యా మీరు ఒక జాతకాలు చెప్పేటివారు, మీరేంటి రాశి ఫలాలకు విరుద్ధుణ్ణి అని అన్నారు.
ఉమ్.
ఒకటి గుర్తుపెట్టుకోండి, సంవత్సర కాలం మొత్తం పూర్తయ్యేది మనకు పంచాంగంలో ఉగాది శ్రవణం ఎప్పుడైతే ఉందో ఆ రోజు చెప్తున్నాము.
అవును. ఓకే.
విన్నారా? ఇంకొంతమంది ఇంకో విషయం చెప్తా, చాలా మంది పేపర్లలో రాస్తారు, న్యూస్ పేపర్స్లలో బుక్స్, అదేదో స్వాతి బుక్స్ వస్తుంది, మంత్లీకో వీక్లీకా వస్తుంది కదా స్వాతి బుక్, వాటిలలో ఇంకెన్నో బుక్స్ ఇట్లా వస్తూ ఉంటాయి రాశి ఫలాలు.
అవును.
అవన్నీ చూస్తున్నారు, చదువుకుంటున్నారు. అందులో చదువుకున్నది ఏ రోజైనా అందా?
నేను చదవలేదు, అది.
అందాదా? నీ నీకు ఉన్న జ్ఞాన ప్రకారంగా జరగదు.
జరగదు, ఉమ్.
అబద్ధం చెప్పి ఎదుటి వ్యక్తి దగ్గర నేను ఫేమస్ అవ్వడానికి నాకు అది ఇష్టం కాక నేను చెప్పను అని చెప్పేసి.
ఉమ్. ఓకే.
అదే ధర్మ సందేహాలు అంటే మన ఇంట్లో ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, దరిద్రం మన ఇంటికి రావద్దంటే ఏం చెయ్యాలి, ఇలాంటి ప్రశ్నలు కావాలంటే వాళ్ళకు ఎన్నైనా చెప్పగలుగుతాము. రాశి ఫలాలు కాదండి, మొదలు ఉగాది నుంచి సమ ఉగాది వరకు నీ జాతకం ఏదైతే ఉందో అది పూర్తిగా ఈ సంవత్సరం నీకు ఎలా ఉంటుందో ఉగాది శ్రవణంలో మాత్రమే తెలుస్తుంది.
ఓకే.
ఈ రాశి ఫలాలతో ఉండదు.